Hello everyone, welcome back to my channel. హైదరాబాద్ ఆల్వాల్ లో G+1+పెంట్ house అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. పార్కింగ్ స్పేస్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ అనమాట. ఇది వచ్చేసి 1 BHK portion అండి. ఈ హౌస్కి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూము, న్యూలీ కన్స్ట్రక్షన్ అండి, రెడీ టు మూవ్ అనమాట. ఇది చూసారు కదండి, గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ స్పేస్తో పాటు 1 BHK portion అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇదంతా కూడా ఫ్రంట్ బాల్కనీ స్పేస్. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక పోర్షన్ అయితే ఉందండి. లోపల వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా హాల్, డైనింగ్ ఏరియా స్పేస్ అండి. సైడ్కి కిచెన్ ఏరియా స్పేస్ అయితే వచ్చింది, ఓపెన్ కిచెన్ వచ్చింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా అయితే కన్స్ట్రక్షన్ చేశారో ఇక్కడ కూడా సేమ్ అండి, 1 BHK portion అయితే వచ్చింది ఒకటి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ Alwal అండి. నెక్స్ట్ ఇంకా పెంట్ హౌస్ చూద్దాము. పెంట్ హౌస్లో కూడా ఒక పోర్షన్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1.1 cr అయితే చెప్తున్నారు ప్రైస్. ఇది వచ్చేసి పెంట్ హౌస్ అనమాట. చూసారు కదండి, ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాము, కాల్ చేయండి. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి హైదరాబాద్లో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.